News twenty four Telugu స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రైతులు పంట వేసే సమయానికి ఉన్న రేటు పంట అమ్ముకునే సమయంలో ఉండడం లేదని బాపట్ల జిల్లా రైతు సంఘం కార్యదర్శి తలపనేని రామారావు ఆరోపించారు. రైతులకు గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారని, ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలని పంగులూరు మండల తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ మిర్చి పంటను ఇరవై వేల రూపాయలకు ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సంవత్సరం పొగాకు ఎక్కువగా సాగు చేశారని, తెల్లబర్లి కొనుగోలు చేస్తున్నారని, నల్లబర్లి కొనుగోలు లేక రైతులు నష్టపోతున్నారని అన్నారు. అలాగే శనగ రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదని, గిట్టుబాటు ధర లేని రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. ఈ సంవత్సరం పొగాకు ఎక్కువ సాగు చేశారు. అయితే పొగాకు బర్లీ, నా నల్ల బర్లి, తెల్ల బర్లి అని రెండు రకాలు ఉంది. తెల్ల బర్లి కొంటున్నారు. అయితే నల్ల బర్లి ఇంతవరకు కొనుగోలు ప్రారంభించలేదు. ఇప్పుడు డలార్లు వచ్చి రెండు వేలకి, మూడు వేలకి, నాలుగు వేలకి అట్లా కొనుగోలు చేస్తున్నారు. ఈ సంవత్సరం గతం కన్నా దిగుబడులు తగ్గినాయి. పంట రైతు పంట వేసేటప్పుడేమో ఒక రేటు ఉండిద్ది, పంట చేతికొచ్చి అమ్మబోయేటప్పటికి ఒక రేటు ఉండిద్ది. ఇప్పుడు శనగలు పైరు వేసేటప్పుడేమో ఏడు వేలు తెచ్చి విత్తనాలు పెట్టాం. అయితే ఇప్పుడు ఐదు వేల ఐదు వందలు అంటున్నారు. తెల్ల శనగలు అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అట్లా ఉండ శనగలు ఇప్పుడు ఆరు వేల ఏడు వందలు అని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో రైతులు చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఏమో మిరపకాయలు పదకొండు వేల ఆరు వందలు కొంటామని చెబుతారు. అయితే ఇరవై వేలు అమ్మిన మిరపకాయలు బయట మార్కెట్లో పదివేలు, పదకొండు వేలకి కొంటుంటే ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందలు అంటే గిట్టుబాటు కాదు. అయితే ఇరవై వేల లెక్కన కొనుగోలు చేయాలి. శనగలు ఎర్ర శనగలు ఏడు వేలు, తెల్ల శనగలు పదివేల రూపాయలకు కొనుగోలు చేయాలి. అట్నే కందులు వచ్చేటప్పటికి పదివేలు అమ్మిన శనగ కందులు ఇప్పుడు ఆరున్నర వెయ్యి అట్లా కొంటున్నారు. కావున ప్రభుత్వం ధరలు వల్ల నష్టపోయే రైతులను ఆదుకోవాలని రైతు సంఘం తరఫున డిమాండ్ చేయటం జరుగుతుంది.